కోసం గంట సమయం కేటాయించి ఓటేసి గెలిపిస్తే 5 ఏళ్ల పాటు వారి సంక్షేమం కోసం కాపు కాస్తానని తిరుపతి వైసీపీ అభ్యర్థి Bhumana Abhinay Reddy తెలిపారు. tirupati 21వ డివిజన్ ఎల్బీ నగర్లో tirupati అభివృద్ధి జరగాలంటే అభినయ్ రావాలి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ రోడ్ల వలన ట్రాఫిక్ తగ్గింది, ఈ పనుల మూలంగా tirupati ప్రజలకు ఉపయోగం జరిగింది అని అంటే, మీరు టీ తాగేటప్పుడు, మీ బంధువుల్ని కలిసినప్పుడు, మీరు ఎప్పుడైనా వాకింగ్ అట్టా పోతూ ఉంటారు కదా ఈ రోడ్డు మీద, చర్చ చేయండి, మీ వాళ్ళతో మాట్లాడండి. ఈసారి అభినయ్కి మనం ఓటేయాలా, అభినయ్ని గెలిపించాలా. మీరు అది కానీ చేస్తే ఈ 60 రోజులు నా చేతికి మీరు పెద్ద వజ్రాయుధం ఇచ్చినట్టే. నన్ను ఎదుర్కొనేటటువంటి వాడు ఎవడు ఉండడు. మీరు నాకు ఆ ధైర్యం ఏంటి చాలు, నాకు ఇంకేం అవసరం లేదు. పోయినసారి 1200 ఓట్లు వచ్చినాయి అక్కడ ఈ 21వ డివిజన్లో. ఈసారి నేను 2000 ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈసారి ఈ ఒక్క వార్డులోనే 2000 ఓట్ల మెజారిటీ రావాలా.
మనం రాబోయే ఇంకా 2024 ఎలక్షన్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి Bhumana Abhinay Reddy గారు నిలబడతా ఉన్నారు. మనం అందరం కూడా మనం కష్టంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని కాపాడాడు. అర్థమై ఈరోజు మన అవసరం ఆయనకు చాలా ఉంది. కాబట్టి మనమందరం కూడా ఒకే తాటి మీద ఉండాలి.